బోగోలు మండలం విశ్వనాథరావుపేట పంచాయతీ ఇబ్రహీంపేటలో గురువారం కురిసిన వర్షానికి కాలువల నుండి బయటికి పోవాల్సిన మురుగునీరు ఇళ్లల్లోకి చేరుతున్నాయి. ఇబ్రహీంపేటలోని కాలువలు ముప్పై సంవత్సరాలకు క్రితం కట్టిన కాలువలు కావడంతో కొత్తగా వేసిన సిమెంట్ రోడ్డు ఎత్తుగా ఉండటంతో ఇబ్రహీంపేట నుండి పెట్రోల్ బంక్ మీదుగా పోతున్న పెద్ద మురికి నీరు కాలువను చెరువు వరకు నిర్మించారు. పెట్రోల్ బంక్ పక్కన నిర్మించిన దుకాణదారులు ముందు మురికి కాలువ ఉండటంతో దుకాణదారులు మురికి కాలువలను మట్టి వేసి మూసేశారు.
బోగోలు మండలం విశ్వనాథరావుపేట పంచాయతీ ఇబ్రహీంపేటలో గురువారం కురిసిన వర్షానికి కాలువల నుండి బయటకు పోవాల్సిన మురికి నీరు ఇళ్లలోకి చేరుతున్నాయి. ఇబ్రహీంపేటలోని కాలువలు ముప్పై సంవత్సరాలకు క్రితం కట్టిన కాలువలు కావడంతో కొత్తగా వేసిన సిమెంట్ రోడ్డు ఎత్తుగా ఉండటంతో ఇబ్రహీంపేట నుండి పెట్రోల్ బంకు మీదుగా పోతున్న పెద్ద మురుగునీరు కాలువను చెరువు వరకు నిర్మించారు. పెట్రోల్ బంకు పక్కన నిర్మించిన దుకాణదారులు ముందు మురికి కాలువ ఉండటంతో దుకాణదారుడు మురికి కాలువలను మట్టి వేసి మూసివేశారు. ఇబ్రహీంపేట నుండి మురికి నీరు కాలువ ద్వారా బయటకు వెళ్లటం కష్టమైపోయి ఇళ్లలోకి మురికి నీరు వస్తున్నాయని గ్రామస్తులు వాపోతున్నారు. అసలే వర్షాకాలం, దోమలు ఎక్కువగా వ్యాప్తి చెందుతున్నాయని ఉన్నతాధికారులు స్పందించి ఇబ్రహీంపేటలో కాలువలను మరమ్మతు చేసి మురికి నీరు బయటకు వెళ్లేలా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. బోగోలు పంచాయతీకి చెందిన రామాపురం గ్రామంలో గురువారం కురిసిన వర్షానికి రోడ్లన్నీ బురదమయమయ్యాయి. నడవటానికి వీలు కాకుండా బురదమయం అయిపోయాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఏళ్ల తరబడి నివసిస్తున్న తమను ప్రభుత్వం గుర్తించడం లేదని, రాజకీయ నాయకులు ఓట్ల కోసం మాత్రమే మేము కనపడుతున్నామని, అభివృద్ధి మాత్రం మా గ్రామంలో జరగటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయ నాయకులు, ఉన్నతాధికారులు చొరవ తీసుకుని రామాపురానికి కాలువలు నిర్మించి సిమెంట్ రోడ్లను వేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.